ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ అయితే సూపర్, ఇంటర్వెల్ ఇంకా చాలా అదిరిపోయింది. Overall very good, super hit. Movie ఎలా అనిపించింది? Overall acting
Okay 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 okay.
ఎక్కువ అయితే మాత్రం అప్పన్నను అంజలి క్యారెక్టర్ మొత్తం చాలా బాగున్నది. ఇంటర్వెల్ సీన్ ఎక్సలెంట్ ఉంది. ఇంటర్వెల్ లో
శంకర్ కంబ్యాక్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
అవునా?
బాగుందండి.
బాగుందన్న, అన్ప్రెడిక్టబుల్.
నా సినిమా మాత్రం సరిగ్గా ఉంది అన్న. మొత్తం పేదల గురించి, ఎలక్షన్ల గురించి అన్న, అది ఇంట్రెస్టింగ్ ఉంది అయితే మాత్రం.
హెలికాప్టర్ సీన్ ఎలా అనిపించింది?
ఏందన్నా?
హెలికాప్టర్ సీన్ ఎలా అనిపించింది?
అర్థం కాలే.
Helicopter scene
పక్కా చించి తెంగిండు అన్న అయితే మాత్రం. మొగలు
కనెక్ట్ అవ్వచ్చు. చాలా ఏమంటారు, మంచి మెసేజ్ ఇచ్చే సినిమా అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు చూడాలి, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా game changer. ఖచ్చితంగా మన టాలీవుడ్ లో ఖచ్చితంగా ఇది game changer.
సూపర్ అన్న.
Super Jagan, జై జగన్. ఎవరు చెప్పారన్నా? ఏం మాట్లాడుతున్నారన్నా? సార్ చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. సూపర్, సూపర్ సూపర్, మొత్తం సూపర్ ఉంది. 4 రోజుల ముందే వచ్చింది game changer తోటి. Thank you.
Bro ఎలా ఉంది బ్రో? ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది.
అన్న ఎలా అనిపించింది?
చాలా బాగా తీసినాడు. ఎంతైనా జై చరణ్.
జై చరణ్. చాలా పర్ఫెక్ట్ లో చూపించారు క్వాలిటీ.
చాలా సూపర్ సూపర్.
అన్నా.
అందరు క్లాప్స్ క్లాప్స్
అన్నా అన్నా, అన్ప్రెడిక్టబుల్, అన్ప్రెడిక్టబుల్.
నెక్స్ట్ ఓజీ, ఓజీ రావాలని కోరుకుంటాం. ఓజీ వచ్చాక ఓజీ వచ్చేస్తుంది. ఓజీ అయితే
ఓజీకి శవాలు లేస్తాయి.
బ్రో మూవీ ఎలా ఉంది? బ్రో మూవీ ఎలా ఉంది?
సూపర్ సూపర్.
శంకర్ కంబ్యాక్ పక్కా పక్కా.
చాలా
బాగుంది సినిమా,
మంచి కాన్సెప్ట్, బాగుంది.
బ్లాక్ బస్టర్.
బ్రో ఎలా ఉంది? అన్న ఎలా ఉంది?
జై బాస్టర్, జై చరణ్.
బ్రో ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
మామూలుగా లేదన్నా, పిక్చర్ ర్యాంపు కొత్త చింపేసిండు. ramcharan మొత్తం జీవించిండు.
సినిమా బాగుందని అల్లు అర్జున్ వచ్చింటే బాగుంటుంది. ఇంకా సినిమా బాగుంది కానీ అల్లు అర్జున్ వచ్చింటే ఇంకా బాగుంటుండే బయట.
Cinema block buster. Charan acting చంపేశాడు అసలు. శంకరన్న ఫిల్మ్ కూడా మొత్తం బ్లాక్ బస్టర్ సినిమా చూసిన పర్లేదు.
డిసప్పాయింట్ బయటికి వెళ్తున్నారు.
లేదు, block buster cinema, block buster. Charan acting కానీ స్టెప్పులు కానీ ఆ ఏ ఎలివేషన్ కేసీపీడి సినిమా బ్లాక్ బస్టర్ చూసిన పని లేదు.
ఎలా అనిపించింది భయ్యా? ఎలా ఉంది భయ్యా?
ఓన్లీ వన్ వర్డ్, కొండదేవరా.
బుర్ర వాడు.
ఎలా అనిపించింది బ్రో మూవీ?
మూవీ అయితే బాగుంది. అసలు ఫ్యామిలీ మూవీ, వీళ్ళందరూ చూడొచ్చు. లాస్ట్ సీన్ అయితే బుల్డోజర్స్ అవన్నీ వచ్చేసి అయితే చాలా వేరే ఉంది. ఒక్కటి ఏంటంటే ఎంజాయ్మెంట్ చేయలేకపోయినాం.
ఫైట్స్, ఎలివేషన్స్ బాగా ఇబ్బంది పెట్టినట్టు
ఫైట్స్ అయితే అన్ని సూపర్ ఉన్నాయి. చాలా ఇబ్బంది పెట్టేసారు అన్న. అది ఎవరో చేసింది, మన అది చేసింది వేరే వాళ్ళు ఎవరో, అది వచ్చేసి మాకైతుంది ఎఫెక్ట్. అది వేరే వేరే అదే.
కానీ ఏం ఎంజాయ్ చేయనీయలేరు అన్న, పోలీసు వాళ్ళు అయితే ఎంజాయ్ చేయనీయలేరు. అదొకటైతే కన్ఫర్మ్. సెలబ్రేషన్స్ ఏం లేవు, ఏం లేవు అన్న.
అవి ఏం లేవు అన్న. ఫ్లెక్సీలు వేయించాం, అన్ని ఫ్లెక్సీలు ఇవన్నీ ఉన్నాయి. అయినా కానీ ఏం సెలబ్రేట్ లేకుండా అది ఎవరో చేసిన దానికి మేము ప్రాబ్లం అవుతున్నాం చాలా. అది ఇక మేము ఏం ఎంజాయ్ లేక అయిపోతున్నాం. మూవీ మాత్రం సూపర్ ఉంది, సూపర్. ఆల్రెడీ హిట్ కొట్టేసాం ఈ రోజు, రికార్డ్ అయితే కొట్టేసాం ఆల్రెడీ. సూపర్ హిట్ ఉంటుంది సినిమా అయితే.
సినిమా మాత్రం ప్రతి ఒక్కరు మూవీ చూస్తేనే తెలుస్తుంది. మామూలుగా ఉండే సినిమా ప్రతి ఒక్కరు చూడాలి. సినిమా చూస్తేనే తెలుస్తుంది. Unpredictable movie. అసలు మామూలు హిట్ కాదు, చూస్తే మైండ్ పోద్ది ప్రతి ఒక్కరు.
game changer నిజంగా అన్ప్రెడిక్టబుల్, కంపల్సరీ అందరు చూడాల్సిన సినిమా. పాలిటిక్స్ గురించి ఉంది, కంప్లీట్ పాలిటిక్స్ గురించి ఉంది. కంపల్సరీ అందరు చూడాల్సిన cinema 100%. Super super super. Ram Charan elevation super.
చాలా బాగుంది ramcharan గారిది.
సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చు. ఫ్యామిలీ చూడొచ్చు. అండ్ నేనే చెప్తున్నా కదా, రాజకీయ నాయకులు ఇట్లాంటి సినిమాలు చూడాలా, వాళ్ళకి ముందు ఇట్లాంటి సినిమాలు చూపియండి, మారాలా. అట్లాంటి సమాజం మారడం కోసం ఇట్లాంటి సినిమాలు అనేది రావాలా. అట్లాంటిది తీసుకురావడం కోసం శంకర్ గారు తీసిడు. కాకపోతే ఒక చిన్న డైరెక్షన్ మాత్రం మిస్ అయింది. నెక్స్ట్ టైం చూసుకుంటాను. బాగుంది, పర్లేదు, కొంచెం అంతా ఏం లేదు, అంటే కనెక్ట్ అవ్వలేదు అంతే. బోర్ అంటే ఫస్ట్ హాఫ్ బోరింగ్ గా కొంచెం బోరింగ్ అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ యాజ్ ఏ స్టోరీలోకి ఎంటర్ అయిన తర్వాత స్టార్ట్ అయింది, అప్పుడు చాలా బాగుండే. అక్కడ నుండి సినిమా బాగుండే. Super super wonderful. Ram Charan గారి యాక్టింగ్ మాత్రం చెప్పలేను. SJ Surya by the way వాళ్ళిద్దరి మధ్యలో బిట్వీన్ ఎస్జే సూర్య అండ్ ramcharan గారి యాక్టింగ్ మాత్రం సూపర్.
సినిమా ఎలా ఉందన్నా?
Super
Super super super super.
Story బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం యావరేజ్. సెకండ్ హాఫ్ లాగ్
ఎక్కడ అంటే ఆ స్టోరీ ఎలా స్టోరీ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, యాక్టింగ్ బాగుంది, స్టోరీ కొంచెం లాగ్ లా ఉంది second half. First half interval బాగుంది. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అంత బాగాలే, సాంగ్స్ అయితే బాగుంది.
Super comeback Shankar, comeback Shankar, comeback.
Hit hit cinema hit.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. లేదు చాలా బాగుంది అన్న, చాలా బాగుంది, చాలా బాగుంది. ramcharan యాక్షన్ సూపర్
బాగుందన్న, సూపర్ ఉంది. ఏ లాగ్ ఏం లేదు, బాగానే ఉంది.
మినిమం సంవత్సరం ఆడుతుంది భయ్యా.
Super hit.
Second half బాగుంది.
బాగుంది అన్న, బాగుంది. కొంచెం లాగ్ ఉంది అంటున్నారు కదా. లాగ్ అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంటది, సెకండ్ హాఫ్ లో చరణ్ అలా పేద ఉంటది, యాక్టింగ్ బాగుంటది. క్యారెక్టర్
స్టోరీ ఏమైనా రొటీన్ అనిపించిందా?
రొటీన్ అంటే పొలిటికల్ డ్రామా అన్న, అదే ఉంటది ఇక. ఎలక్షన్ డ్రామా బాగుంటది సినిమా, మంచిగా.
ఇచ్చిపాడి ఇచ్చిపాడి.
Block buster, block buster.
మరో రంగస్థలం.
Super super
super ఉంది, బాగుంది.
సూపర్ ఉంది.
బాగుందన్న మూవీ.
సెకండ్ హాఫ్ మాత్రం దద్దరిల్లిపోయింది. సూపర్ భయ్యా, నిజంగా ramcharan కాలర్ చింపేసుకునే సినిమా ఇది.
అండ్ శంకర్ ట్రేడ్ మార్క్ ఉన్న సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి. అది యాజ్ ఏ జెన్యున్ రివ్యూ ఎవరైనా ఇవ్వగలరు. శంకర్ ట్రేడ్ మార్క్ సాంగ్స్ లో చూపించాడు.
ఒక సాంగ్ ఏదో లేదంటున్నారేంటి?
ఆ హైరానా హైరానా సాంగ్ లేదు అది.
70 కోట్లు పెట్టి తీశారు కదా పాట.
ఏమో బ్రో, సమ్ కంటెంట్ ప్రకారం తీయలేకపోవచ్చు, అది మనం కూడా జెన్యున్ చేసుకోలేం.
20 నిమిషాలే బాగుంది, మిగతా టైంలో డిసప్పాయింట్ అయిన ఫ్యాన్స్.
అఫ్ కోర్స్ బ్రో, fans అందరికీ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ చాలా హైప్ ఇచ్చుకుంటారు సినిమా బాగుంటుందని. బట్ యాజ్ ఏ నేను ఒక ఫ్యాన్గా, రేణు ramcharan ఫ్యాన్గా నేను వచ్చి చూస్తున్నాను. కంటెంట్ పరంగా అయితే మూవీ ఓకే, ఓకేనా. డిసప్పాయింట్మెంట్ అనేది అందరికీ ఉంటుంది. ఒక ఫ్యాన్గా నా స్టార్ హీరో అక్కడ ఉండాలనుకుంటారు ఎవరైనా. బట్ అక్కడ వరకు ట్రేడ్ మార్క్ లేకపోయినా కూడా I can give a genuine review. Movie is nice, don't spoil.
Okay.
This my sincere advice as a.